నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
కంటోన్మెంట్ నియోజకవర్గం అసెంబ్లీ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ ఘన విజయం సాధించిన సందర్భంగా విజయోత్సవ ర్యాలీని కంటోన్మెంట్ నియోజకవర్గం 5వ వార్డులో కాంగ్రెస్ నాయకులు కృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో సంజీవనగర్, వాల్మీకి నగర్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అడుగడుగునా స్వాగత వేదికలతో ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శ్రీ గణేష్ మాట్లాడుతూ ఇది విజయోత్సవ ర్యాలీ కాదని తనను నమ్మి ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుతున్న కృతజ్ఞత ర్యాలీ అని అన్నారు. తాను ప్రజానాయకుడిగా కాకుండా ప్రజా సేవకుడిగా 24/7 ఎల్లవేళలా నియోజకవర్గంలో అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు.
ఏ పగ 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 మండే నిప్పుల దండై కదిలిండే శ్రీ గణేషు మాయన్న. సికింద్రాబాదు కంటోన్మెంటుకే బాసటగున్నాడే శ్రీ గణేషు మన అన్న. అభివృద్ధి జెండా ఎత్తుకున్నడంట, అదిగో బరిగీసి నిలబడ్డాడంట. నిరుపేదలకు అండగా ఉండే సేవకుడే అన్నా. శ్రీ గణేశన్న మహిళక్కలకు పెద్ద తమ్ముడంట, మన నిరుపేదలకు కడుబీదలకు భరోసా తానంట. అరే నమ్మి వస్తే తానవుతాడు మన గణేశన్న అంట. ఇక యుద్ధం ఒకటే మిగిలింది, చలో ఎగరేద్దాం జెండా. పగ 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 మండే నిప్పుల దండై కదిలిండే శ్రీ గణేషు మాయన్న. అహ కంటోన్మెంటు దిక్సూచయ్యి బాసటగున్నాడే శ్రీ గణేషు మన అన్నా. ప్రజాసేవనే చేయుటకై పంతం పట్టిండు శ్రీ గణేశన్న మన అందరి వాడన్నా. అందుకే మనమందరము ముందడుగులు వేద్దాము, శ్రీ గణేశన్నకు అండగా ఉందాము. కరోనా కోరల్లో మనమంతా భయపడితే మన కంటోన్మెంటు ప్రజల అండయిన వాడన్నా. కాలే కడుపులకు కంచంలో మెతుకై కష్టకాలంలో మనలాదుకున్నడన్నా. మన ఆడబిడ్డలకు స్వయం ఉపాధిని కల్పించాడన్నా. తన చుట్టూ ఉన్న కార్యకర్తలకు ధైర్యము తానన్నా.
అరె మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే శ్రీ గణేషు అన్నా. హే సమాజమే నా దేవాలయమని పిలిపిచ్చాడన్నా. మన గణేషన్న తన కోసం ఎన్నడూ ఆలోచించడన్నా. నమ్మిన వారికి వెన్నుదన్నుగా నిలిచేవాడన్నా. శ్రీ గణేషన్న మన కోసం వచ్చిన జనం నేతరన్నా. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే శ్రీ గణేషు మాయన్నా. అహ కంటోన్మెంటుక దిక్సూచయ్యి బాసటగున్నాడే శ్రీ గణేషు మన అన్నా. ఒకడే ఒంటరిగా అడుగేసిండంట శ్రీ గణేశన్న మనకు బలమయ్యిండంట. శ్రీరాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనకడుగే వేయడట వెనుదిరిగి చూడడంట. మన సికింద్రాబాదు కంటోన్మెంటు తనకు ఊపిరంట, ఆ అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అరే మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుంటే శ్రీ
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.